జ వైఎస్ఆర్ గారి బిడ్డ అని అంటే ఆయనకు మించి చేస్తారనుకున్నారు. చేశారు, నేను చేయలేదని అనట్లేదు, చేశారు. కానీ జనానికి నచ్చల.
ఓకే.
చేశారు, చేయలేదని నేను చెప్పట్లా, చేశారు, జనానికి నచ్చలే, నచ్చలేదు కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
ఓకే.
అయినా కానీ ఆయన ఏంటంటే ఇప్పుడు మీరు దయచేసి మీరు కొద్దిగా మంచి పనులు చేయండి జగన్ గారు. మీరు మొన్న సింగయ్య గారు చనిపోయారండి, వాళ్ళ కుటుంబానికి పది లక్షలు చెక్ ఇచ్చారు. జవాన్కి ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు, ఆయనకి ఇచ్చారా? ఇయ్యలేదు. ఇంకా ఆడ ఫ్లడ్స్కి కోటి రూపాయలు ప్రకటించారు, ఇచ్చారా? ఇయ్యలేదు. అంటే మీ కార్యకర్తని ఇచ్చుకున్నారా?
ఓకే.
అక్కడ ఇవ్వలేదు, ఎందుకని?
ఓకే.
ఆయన మనిషి కాదా?
కేవలం రాజకీయం చేయడానికి మాత్రమే ఇలాంటివి చేస్తున్నారు.
అంతేనండి, ఇక్కడ రాజకీయం చేయటం మాత్రం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు జనం అందరి మీద పడుతున్నారు, ఇక్కడ డబ్బులు కూడా ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబం కూడా బయటకు వచ్చింది. కుటుంబం బయటకు వచ్చిందంటే మీ బట్ట మీ బండారం మొత్తం బట్టబయలైద్ది.
ఓకే.
అందుకని పది లక్షలు చెక్ ఇచ్చారు ఆయన అంబటి రాంబాబు గారు వెళ్ళి, అంతే, అంతకుమించి ఏమీ లేదు.